హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నిన్న దీపావళి కదా, ఎలా చేసుకున్నారు? మేము బాగా చేసుకున్నాం, మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టమాటాలు, ఎర్రగడ్డలు, కోడిగుడ్లు చేస్తున్నాను. మీరు అనుకో ఉండొచ్చు, కార్తీక పౌర్ణమి, కార్తీక మాసంలో తినచ్చు మీరు తింటారు మీరు అని అనుకోవచ్చు. మేము అవన్నీ ఏం పట్టించుకోమండి, మేము అన్నీ తినేసేది. తినేది సోమవారం రోజు ఒక్కరోజు తినము, మిగతా రోజులంతా తింటాము. ఎందుకంటే శివుడు ముఖ్యం కదా, అందుకు సోమవారం తినం, మిగతా అప్పుడల్లా తింటాము. దాన్ని ఎర్రగడ్డలు వేగినాయి, టమాటాలు వేసుకోవాలి. ఉప్పు, 2 స్పూన్లు ఉప్పు, పసుపు వేసి బాగా కలబెట్టి మూత పెట్టేయాలి. మగ్గినాక ఇవన్నీ కోడిగుడ్లు ఉడకబెట్టాను కదా, అవి ఒలుసుకోవాలి. ఒలుసుకుంటా ఉన్నా. మగ్గినాయో లేదో చూసి చింతపండు పిసుకుతున్నాను. ఈ మగ్గినాక కారం వేయాలి.
ఇది మగ్గింది, కారం వేస్తున్నా, ఒక స్పూన్ కారం. బాండీలు పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని కోడిగుడ్లు వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక దాని చింతపండు పులుసు పోస్తున్నా. దీంట్లో టమాటాలు మగ్గాయి, కారం కూడా బాగా వేగింది. కారం దాన్ని అవి కూడా వేగాయి. పక్కన వేరే గిన్నె తీసి పెడుతున్నాను. దాన్ని ఇలా తెరలాలి. తెరలాలి కానీ చిక్కబడాలి. అందుకని కోడిగుడ్లు వేసినాక చిక్కబడినాక కోడిగుడ్లు వేస్తున్నాను. దాన్ని నీళ్ళగా ఉంది కదా, అదంతా చిక్కబడాలి. చిక్కగా అయినాక ఇదండి చిక్కబడింది. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకుంటే కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయినట్టే. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతాను. దీపావళి అయిపోయినాక, దీపాలు కాల్చేసినాక టపాసులు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి.